హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సికింద్రాబాద్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇక్కడ tentative time line of recruitment of A L P అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి. దీని మీద కనుక మనం క్లిక్ చేస్తే మనకేంటంటే ఈ యొక్క నోటీస్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. అలాగైతే ఎవరైతే ఈ యొక్క ఏఎల్పి నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో మీరేంటంటే ఇక్కడ మనకి టైం ఇచ్చారు చూడండి, పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు లోపే మీరు ఎంత వీలైతే అంత త్వరగా మీరు ఏంటంటే అప్లై అనేది చేసేసుకోండి అని అయితే మనకి ఫస్ట్ పాయింట్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ విషయానికి వస్తే the C B T one exam for this post of tentative schedule to the held between June and August అని చెప్పి మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే సిబిటి వన్ ఎగ్జామ్ అనేది మనకి జూన్లో కానీ మనకి జూన్ మరియు ఆగస్ట్లో జరుగుతుంది అని అయితే మనకి చెప్పడం జరుగుతుంది. The second stage C B T exam వచ్చేసి మనకి ఏంటంటే మనకి సెప్టెంబర్లో ప్లాన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. యాప్టిట్యూడ్ టెస్ట్ అనమాట, సిబిఏటి టెస్ట్ ఏదైతే ఉందో అది నవంబర్లో జరుగుతుంది. దాని తర్వాత చూడండి, ఆఫ్టర్ యాప్టిట్యూడ్ టెస్ట్, ఈ యాప్టిట్యూడ్ టెస్ట్ ఏదైతే ఉందో అది అయిపోయిన తర్వాత మనకి short list for document verification అనేది ఉంటుంది కదా, అది నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ జరుగుతుంది అని అయితే మనకి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఓకే, అలాగైతే ఇక్కడ కింద కూడా ఇచ్చారు చూడండి, the centralised employment notification for the next cycle of you recruitment to the post of A L P is provisional planned for issue in January two thousand twenty five అని చెప్పి. ఓకే, అలాగైతే ఈ పాయింట్కి సంబంధించి మనం ఏంటంటే ప్రత్యేకంగా ఏంటంటే దీని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. అలాగైతే ఇదేంటంటే ఒక మంచి అప్డేట్గా మనం అయితే చెప్పుకోవచ్చు. అలాగైతే ఏఎల్పి నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇట్లా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఏంటంటే మీ గురించి తెలుగులో మ్యాటర్ అనేది రాశాను. ఆ మ్యాటర్ రాసినటువంటి లింక్ ఏదైతే ఉందో ఆ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే మనకి ఈ యొక్క టెక్నీషియన్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది రావడానికి అయితే కొంచెం మనకి టైం అనేది అయితే పడుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ ఏజ్ ఏదైతే ఉందో ఏఎల్పి నోటిఫికేషన్ సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఏదైతే ఉందో అది ముప్పై మూడుకి పెంచడం జరిగింది. అంతేకాకుండా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే రిజర్వేషన్లు కూడా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలకి ఈ యొక్క యాక్చువల్గా అయితే మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలే, కాకపోతే ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలకి పెంచారు కాబట్టి ఈ యొక్క అవకాశం మంచిగా వినియోగించుకోండి. చాలా మంచి నోటిఫికేషన్. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching. Have a next.